ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ప్రకంపనలు సృష్టిస్తున్న వైసీపీ పార్టీ తాజా పరిస్థితి ఇదే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. నిజానికి వైపీ వైసీపీ పార్టీ ఏపీలో ప్ర ప్రకంపనలు సృష్టిస్తుంది. కాకపోతే ఇది పాజిటివ్ కాదు, నెగిటివ్ ప్రకంపనలు అయితే కనుక ఏపీలో చాలా ప్రాంతాల్లో వైసీపీకి నెగిటివ్ ప్రకంపనలు అయితే తగులుతూ ఉన్నాయి. దానికి సంబంధించి ప్రస్తుతం మంత్రుల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఇవాళ వెలువడుతున్న అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో జగన్ క్యాబినెట్లోని మంత్రులంతా ఓటమి బాటలో ఉన్నారు. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో పోటీ చేసిన సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ మినహా మిగిలిన మంత్రులంతా కూడా వెనుకంజలో ఉన్నారు. ఆయా స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు చాలా ముందంజలో కనిపిస్తున్నారు. ఇదే ట్రెండ్ కనుక కొనసాగితే జగన్ క్యాబినెట్ అంతా దాదాపుగా తుడిచిపెట్టుకుపోయినట్లే, అంటే ఆల్మోస్ట్ అంతా ఓటమి పాలైనట్లే అని భావిస్తున్నారు. రాష్ట్రంలో గత ఐదేళ్లలో వైఎస్ క్యాబినెట్ వైఎస్ జగన్ క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసిన వారిలో అత్యధికులు ఓటమి బాటలో ఉన్నారు. వీరిలో శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన సోదరులు ప్రసాదరావు, కృష్ణదాస్తో పాటు సీదిరి అప్పలరాజు, గుడివాడ అమర్నాథ్, అవంతి శ్రీనివాస్, కన్నబాబు, కారుమూరి నాగేశ్వరరావుతో పాటు తానేటి వనిత, కొట్టు సత్యనారాయణ, బూడి ముత్యాల నాయుడు, వారితో పాటుగా ముఖ్యంగా కొడాలి నాని, ఆళ్ల నాని, వెల్లంపల్లి శ్రీనివాస్, విడదల రజని, అంబటి రాంబాబు, బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటుగా ఉషా శ్రీచరణ్, అంజాద్ బాషా, బుగ్గన రాజేంద్రనాథ్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజాతో సహా పలువురు వెనకంజలో ఉన్నారు. ఆల్మోస్ట్గా క్యాబినెట్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇంచుమించుగా ఓటమి పాలైనట్లే అని చెప్తున్నారు. ఇక రాష్ట్రంలో కూటమి మెజారిటీ దిశగా దూసుకుపోతున్న నేపథ్యంలో జగన్ క్యాబినెట్లో పనిచేసిన కొందరు మంత్రులు మాత్రం లీడ్లో ఉన్నారు. వీరిలో నెల్లూరు జిల్లాలో సర్వేపల్లిలో నెల్లూరు జిల్లా సర్వేపల్లిలో కాకాని గోవర్ధన్ రెడ్డి, చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ మాత్రం ఇప్పటి వరకు లీడ్లో ఉండడం కొంచెం వైసీపీకి ఊరటనిస్తుందని చెప్తున్నారు. మిగిలిన వారంతా ఓటమి బాటలో ఉన్నారు. ఇది ప్రస్తుతానికి వైసీపీకి నెగిటివ్ ప్రకంపనలు మరి మామూలుగా లేవు.